కార్తీక్ని సీఈఓని చేయడంతో కోపంలో శివన్నారాయణ ప్రాణాలు తీయాలని చూసిన జ్యోత్స్న చెంప పగలగొట్టి నిజం తెలుసుకున్న సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు కార్తీక్ని సీఈఓని చేస్తే శివన్నారాయణ ప్రాణాలు తీయాలని జ్యోత్స్న చూడడమేంటి? మరి జ్యోత్స్న చెంప పగలగొట్టి సుమిత్ర ఏమి నిజం తెలుసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే జ్యోత్స్న సీఈఓ పదవి నుంచి తప్పుకోకూడదు అని అనుకుంటుంది. అలా తప్పుకోకుండా ఉండాలి అంటే ఏదో రకంగా శివన్నారాయణని మచ్చిక చేసుకోవాలని పారిజాతాన్ని అడిగేసరికి పారిజాతం కాస్త వెళ్తుంది. కానీ శివన్నారాయణ మాత్రం ఎప్పుడైనా ఒక నిర్ణయం తీసుకున్నాడంటే దానికి తలవంచకుండా ఉంటాడా? పైగా జ్యోత్స్న టాలెంట్ మీద బాగా నమ్మకం కుదిరింది, బాగా నష్టాలు చూశాడు కదా. సో జ్యోత్స్న పారిజాతం వెళ్ళి అడిగినా కానీ శివన్నారాయణ ఘాటుగానే సమాధానం చెప్తాడు. ఇంకా జ్యోత్స్న అయితే దశరథని అడుగుతుంది. దశరథని అడగడంతో దశరథ అయితే మా నాన్న నిర్ణయమే నా నిర్ణయం అంటూ మాట్లాడుతూ ఉండగానే ఏంటి దశరథ అనగానే సీఈఓ పదవి నుంచి జ్యోత్స్న మాత్రమే ఉంటాను, తర్వాత కూడా కంటిన్యూ అవుతాను అని చెప్తుంది నాన్న అని చెప్పనేసరికి ఏంటండి తను అనుకోవడంలో తప్పు కాదు కదా, అయినా ఈ ఇంటికి వారసురాలు తనే కదా అని చెప్పనేసరికి ఈ లోపు సుమిత్ర వస్తుంది. వచ్చేసరికి మా మమ్మీని అడగండి అని చెప్పాను కానీ ఇంకా సుమిత్రకైతే ఫుల్ పవర్స్ ఇచ్చేస్తారు. సరే మీ మమ్మీని అడుగుతాను, సుమిత్ర నువ్వు జ్యోత్స్నను నెక్స్ట్ సీఈఓగా ఉంచమంటే ఉంచుతాను, కంపెనీ నష్టాలు వస్తే వస్తాయి, ఏదైతే అదే జరుగుతుంది, మేము దాన్ని ఏదో ఒక రకంగా చూసుకుంటాము, నిర్ణయం మాత్రం నీదే, నీ కూతుర్ని ఎలా చూడాలనుకుంటున్నావు అనగాని చెప్పు మమ్మీ, నా మీద నీకు నమ్మకం లేదా, నా మీద నీకు ప్రేమ లేదా అంటూ ఏదో సెంటిమెంట్ డైలాగులు అనేసరికి నువ్వాగు జ్యోత్స్న అని చెప్పి చెప్పు సుమిత్ర అనగానే సరే నా నిర్ణయం మీదే ఆధారపడి ఉంది కదా మామయ్య అని చెప్పాను కానీ అవును అనేసరికి అయితే నా కూతుర్ని నేను పెళ్లి కూతురిగా చూడాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతానికి ఫ్యూజులు ఎగిరిపోతాయి. దీప కార్తీక్లు సంతోషపడతారు. ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర అని చెప్పాను కానీ అవునండి, సీఈఓగా ఉండడం ఉండకపోవడం తర్వాత మీ ఇష్టం, అయినా తన వల్ల నష్టాలు వచ్చాయే కానీ లాభాలు రాలేదు. మనకి ఆస్తి పోతే మనం మాత్రమే రోడ్డు మీద ఉంటాం, కానీ కంపెనీలు క్లోజ్ చేస్తే మనలా ఎంతోమంది మన మీద ఆధారపడ్డ ఎంప్లాయీస్ అందరూ రోడ్డు మీద నిలబడతారు. అయినా మంచి ఏదో చెడేదో మీకు చెప్పేంత అనుభవం నాకు లేదు. మామయ్య గారు కష్టపడి ఇంత స్థాయికి వచ్చారు. సీఈఓగా ఎవరు ఉంటే సమర్థతగా ఉంటారో మామయ్య గారికి తెలుసు. అయినా నా కూతుర్ని నేను సీఈఓగా చూడాలి అని అనుకోవడం లేదు, పెళ్లి కూతురుగా చూడాలనుకుంటున్నాను, వీలైతే అది చెయ్యండి అని చెప్పి సుమిత్ర చెప్తుంది. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు అనగానే నీకు పెళ్లి చేసుకునే టైము ఉంది అనుకుంటున్నావేమో కానీ పెళ్లి చేసుకునే వయసు దాటిపోతుందన్న విషయం నీకు అర్థం కావటం లేదు. నీకు కావాల్సిందేంటో నాకైతే తెలియదు కానీ నాకు మాత్రం నిన్ను ఒక ఇంటి కోడలుగా చూడాలని అనుకుంటున్నాను అంటూ సుమిత్ర కాస్త చెప్పేసేసరికి, సరే మీ మమ్మీ నిర్ణయం విన్నావు కదా, పద మీ తాత చెప్పినట్టుగా నువ్వు సీఈఓ పదవికి రాజీనామా చెయ్యనేసరికి ఎవరిని సీఈఓని చేస్తారు అనగానే ఎవరిని చేస్తామనేది నీకు చెప్పవలసిన అవసరం లేదు, నువ్వు కేవలం మాజీ సీఈఓ మాత్రమే. నీ నిర్ణయం మీద మాకు ఎలాంటి హక్కు నీకు, నీ నిర్ణయం మీద మాకు అంత నీ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం మాకు లేదు, మా అభిప్రాయం మాకు ఉంది అంటూ ఇంకా దశరథి చెప్తాడు. కార్తీక్ పద నువ్వును అని చెప్పాను కానీ ఇంకా కార్తీక్ని తీసుకుని నలుగురు బయలుదేరతారు. బయలుదేరిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత బోర్డు మెంబర్స్ అందరూ కూడా నేను ఒకరిని సీఈఓని చేద్దాం అనుకుంటున్నాను, మీ అభిప్రాయం చెప్పండి. జ్యోత్స్న ఆల్రెడీ రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చేసింది, జ్యోత్స్నను సీఈఓ పదవి నుంచి తొలగించేస్తున్నాము, ఎందుకంటే తన వల్ల మనం నష్టాలే చూసాం తప్ప లాభాలు చూడలేదు. ఎప్పుడూ కంపెనీ లాభాలు చూడాలనుకుంటుంది, అయినా లాభాలు చూడాలనుకుంటుంది మన కోసం కాదు, మన దగ్గర పనిచేస్తున్న ఎంప్లాయీస్ కోసం. మనం బాగుంటే ఎంప్లాయీస్ బాగుంటారు, ఎంప్లాయీస్ సంతోషంగా ఉంటానే మనం సంతోషంగా ఉంటామంటూ శివన్నారాయణ చెప్పేసరికి, అవును సార్, ఇంతకీ మీరు ఎవరిని ప్రపోజ్ చేస్తున్నారు అనగానే, నేను కార్తీక్నే మళ్ళీ సీఈఓగా పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒకప్పుడు కార్తీకే మన రెస్టారెంట్ మంచి స్థాయికి తీసుకొచ్చాడు, తర్వాత మళ్ళీ జోష్నం చేశాక ఆ స్థాయి నుంచి నేలను పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ గొప్ప స్థాయికి తీసుకురావాలంటే దాన్ని కార్తీక్ మాత్రమే చేయగలడు. కార్తీక్ నా మనవడు కాబట్టి అని నేను చేయడం లేదు, తనలో టాలెంట్ ఉంది కాబట్టే నేను ప్రపోజ్ చేస్తున్నాను. నా మనవడు కూడా దానికి అంగీకరిస్తాడు, ఎందుకంటే ఈ తాత ఏ నిర్ణయం తీసుకున్నా వెనక ముందు ఆలోచించే తీసుకుంటాడని నా నిర్ణయానికి తల వంచే మనస్తత్వం నా మనవడికి ఉంది అని చెప్పి కార్తీక్కి ముందరకాలకి బంధం వేసేసరికి ఇంక ఏం మాట్లాడు. మాకిష్టమే సార్, కార్తీక్ సార్ ఎలాగా వర్క్ చేస్తారనేది మాకు తెలుసు, తెలిసి తెలిసి కార్తీక్ సార్ ప్రపోజల్ని మేము ఎందుకు వద్దంటాము, రిజెక్ట్ చేస్తాము, కార్తీక్ సార్ సీఈఓగా ఉండడం మాకు ఇష్టమే అనేసరికి జ్యోత్స్న తట్టుకోలేకపోతుంది. ఒకప్పుడు కార్తీక్నే తొలగించి జ్యోత్స్నను పెట్టడంతో పొంగిపోయిన జ్యోత్స్న ఇప్పుడు జ్యోత్స్నను తొలగించి కార్తీక్ని పెట్టేసరికి తట్టుకోలేక చాలా కోప్పడిపోతుంది. ఇంకా కార్తీక్ని సీఈఓని చేశాక ఇంటికి వచ్చాక అదే విషయం సుమిత్రకు చెప్పేసరికి, మంచి నిర్ణయం తీసుకున్నారు మామయ్య గారు, కార్తీక్ లాంటి టాలెంటెడ్ పర్సన్ మన రెస్టారెంట్స్లో వర్క్ చేస్తే మళ్ళీ పూర్వ వైభవం మనకు రెస్టారెంట్స్కి వస్తుంది అనగానే, అలాగే నీ కోరిక కూడా నెరవేరబోతుంది.
ఒక పెళ్లి కొడుకుని చూసాము, పెళ్లి చూపులకి రేపే వస్తారు అని చెప్పనేసరికి జ్యోత్స్న రేపు పెళ్లి చూపులు రెడీ అవ్వు అని చెప్పనేసరికి నాకు ఇష్టం లేదు తాత అని చెప్పాను. కానీ నీ ఇష్టంతో మాకు సంబంధం లేదు, సీఈఓ పదవికి నువ్వు ఇష్టపడితేనో నువ్వు అడుగుతోనో నేను చేయలేదు, అయినా నీ పెళ్లి చేయవలసిన బాధ్యత మాది. వారసురాలిని అని చెప్పడానికంటే నువ్వేమీ కొడుకు కాదు ఈ ఇంట్లో కూర్చుని వారసత్వం సాధించడానికి. కూతురువి, ఎక్కడికి వెళ్ళినా ఒక ఇంటి కోడలివి కావాల్సిందే. అయినా నీకొచ్చే ఆస్తి నీకు వస్తూనే ఉంటుంది, ఆస్తి లేకుండా ఏమీ ఉండదు, వారసత్వం నీకే ఉంటుంది. కానీ ఇక్కడే ఉండి చూసుకుంటాను, పెళ్లి చేసుకోను, మా కోసమే లైఫ్ సాక్రిఫైస్ చేస్తాను అని నువ్వేమీ పెద్ద పెద్ద ఆలోచనలేమీ పెట్టుకోనవసరం లేదు. నువ్వు కేవలం పెళ్లి చేసుకుని ఒక ఇంటి కోడలవయ్యి సంతోషంగా ఉంటేనే మాకు సంతోషం ఉంటుంది, గౌరవం ఉంటుంది. అంతే తప్ప ఎన్ని రోజులు ఇంట్లో పెట్టుకున్నా ఇంకా మీ మనవరాలికి పెళ్లి చేయలేదా అనే మాట మాకు వస్తూనే ఉంటుంది అంటూ ఇంకా శివనారాయణ కాస్త చెప్తాడు. చెప్పేసేసరికి పారిజాతం జ్యోత్స్నను రేపు పెళ్లి చూపులకి రెడీ చెయ్యి, వస్తారు రేపు ఉదయం 10 గంటలకల్లా అని చెప్పనేసరికి జ్యోత్స్న కాస్త చాలా కోపంగా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన జ్యోత్స్న, ఏంటి మనవరాలా పెళ్లి చేసుకోవే ఏంటి, ఇది సరైన అవకాశం, నీ పేరు మీద ఎంతో కొంత ఆస్తి రాసి నీకు పెళ్లి చేసేస్తారు. నేను నువ్వు భయపడినట్టే ఏంటి అసలైన వారసురాలు నువ్వు కాదన్న విషయం బయటపడితే నీకు ఈ మాత్రం స్థానం కూడా ఉండదు. పెళ్లి జరిగిపోతుంది, నీ పేరున ఆస్తి రాసేస్తారు కాబట్టి పెళ్లి జరిగిపోయినా వాళ్ళు నిన్ను వదులుకోరు, ఇక్కడ నీకు వచ్చే ఆస్తి కూడా దక్కకుండా పోదు. నీకేదైనా ఇది మంచి అనుకోవాలి, మీ అమ్మ నీకు మంచి చేసిందంటే ఇది మంచి పనే అనుకోవాలి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు గ్రాని, నా మనసులో ఎవరున్నారో తెలీదా, బావే కదా నేను కోరుకునే వ్యక్తి అనగానే ఇంకా నువ్వు కార్తీక్ మీద ఆశలు పెంచుకుంటున్నావా? దీప కార్తీక్లిద్దరూ సంతోషంగా ఉండాలని, పిల్ల పాపలతో ఉండాలని మీ తాత దీవించిన తర్వాత దీపా కార్తీకులు ఎంత సంతోషంగా ఉన్నారో చూసావు కదా. వాళ్ళిద్దరి మధ్య సంతోషంగానే వాళ్ళు జీవితం మొదలు పెట్టే ఉంటారు. మరి అలాంటి తప్పుడు నువ్వు వాళ్ళ మధ్యలోకి వెళ్ళడం ఎలా కుదురుతుంది? పైగా దీపా కార్తీకులు ఒకరినంటే ఒకరు ఇష్టపడుతున్నారు, వాళ్ళిద్దరి మధ్య సరసాలు ఎలాంటివి జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నావు కదా. ఇకైకలు పకపకలు, ఇంకా వాళ్ళిద్దరూ దూరంగానే ఉంటారనుకుంటున్నావా? అదంతా జరగని విషయం అని చెప్పనేసరికి అది కాదు గ్రాని, అలా అయితే ఎలాగా? బావింకా నాకు దక్కడా? బావని నేను ఇంకా మర్చిపోవాల్సిందేనా? ఇంకా కార్తీక్ మీద ఆశలు పెట్టుకుంటే నీకు పిచ్చే అనుకోవాలి. మర్చిపోయి ఇప్పుడు మీ తాత చూసే వ్యక్తిని పెళ్లి చేసుకో, నీ జీవితం బాగుంటుంది అని చెప్పి ఇంకా అక్కడి నుంచి పారిజాతం కాస్త బయటికి వచ్చేస్తుంది. ఇంకా సుమిత్ర కూడా అదే చెప్తుంది, కార్తీక్ మీద ఆశలు పెట్టుకున్నదన్న విషయం చెప్పదు కానీ నీ జీవితం బాగుంటుంది, మీ తాత చూసిన సంబంధం చేసుకో, వయసు ఉన్నప్పుడే పెళ్లి చేసుకోవడం చాలా మంచిది జ్యోత్స్న, మీ తాతని మీ నాన్న మనసుని బాధ పెట్టొద్దు అని సుమిత్ర కూడా చెప్తుంది. చెప్పేసేసరికి ఇంకా అందరూ ఇలానే చేస్తున్నారు, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఈ పెళ్లి నుంచి ఎలా తప్పుకోవాలి, అసలే సీఈఓ పదవి పోయిందన్న కోపం నాలో రగిలిపోతుంది అని చెప్పి అనుకుంటూనే చాలా సేపటి వరకు డ్రింక్ చేస్తూ చేస్తూ పడుకుంటుంది. పడుకునేసరికి సుమారు వాళ్ళు 10ంటికి వస్తానంటే 8 వరకు జ్యోత్స్న లేవదు. లేవకపోవడంతో కింద అంతా కూడా ఇంకా మొత్తం నీట్గా సర్దేసి ఉంచాలి కదా. దీపా కార్తీక్లు ఉదయాన్నే వచ్చేస్తారు. అదేంట్రా కార్తీక్ నువ్వు ఆఫీస్కి వెళ్ళలేదా అనగానే ఈవేళ జ్యోత్స్న పెళ్లి చూపులు కదా, అందుకే ఏమన్నా అవసరం ఉంటుందని జ్యోత్స్న ఏమన్నా ఏదో ఒకటి మాట్లాడుతుందని నేను వచ్చాను మామయ్య, వెళ్తాను, పెళ్లి చూపుల హడావిడి అయ్యాక వెళ్తాను అనేసరికి సరే అని చెప్పి మీ తాత ఏం చేస్తున్నాడో చూడనగానే ఇంకా శివనారాయణ దగ్గరికి వెళ్ళి శివనారాయణతో మాట్లాడుతూ ఉంటాడు. ఒరే కార్తీక్, దీపను కూడా రేపొద్దుటి నుంచి ఇక్కడికి రావద్దని చెప్పు అనగానే ఎందుకు తాత అని చెప్పాను కానీ నువ్వు నా కంపెనీలో సీఈఓగా ఉంటూ దీప ఎక్కడ పని చేయడం నాకు ఇష్టం లేదు, సరే సాయంత్రం వెళ్ళేటప్పుడు నీతో మాట్లాడే పనుంది, నేను కూడా మీ ఇంటికి వస్తాను అని చెప్పి శివనారాయణ అంటాడు. సరే తాత అని చెప్పి మాట్లాడేసరికి జ్యోత్స్న రెడీ అయిందో లేదో అని చెప్పాను కానీ జ్యోత్స్నతో ఒక మాట మీరు మాట్లాడవలసింది కదా తాత అని చెప్పనేసరికి మాట్లాడతానురా, నేను రెడీ అయ్యి వెళ్ళి మాట్లాడతాను అని చెప్పాను కానీ సరే ఈలోపు కింద ఏమన్నా చూడు దీప ఏం చేస్తుందో అని చెప్పాను కానీ కార్తీక్ కాస్త వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇంకా శివనారాయణ గదిలో రెడీ అయిన తర్వాత నాన్న అంటూ దశరథ్ వస్తాడు. దశరథ్ వచ్చేసేసరికి దశరథ్ మాట్లాడుతూ ఉంటాడు. దశరథ్ మాట్లాడుతుండగానే శివనారాయణ సరే నేను జ్యోత్స్న రెడీ అయిందో లేదో చూసొస్తాను, జ్యోత్స్న లేచిందా కిందకి వచ్చిందా అనగాని ఇప్పటి వరకు కిందకి రాలేదు నాన్న అని చెప్పనేసరికి సరే నేను ఒకసారి చూసి వస్తాను అని చెప్పి ఇంకా వెళ్తారు. వెళ్ళిన తర్వాత జ్యోత్స్న అప్పుడే నిద్ర లేచి కూర్చుని ఫోన్ చూస్తూ ఉంటుంది. ఏంటి జ్యోత్స్న, పెళ్ళి వాళ్ళు 10ంటికి వస్తారు అంటే ఇప్పుడు సుమారు 8, 8:30 అవుతుంది, ఇప్పటి వరకు రెడీ అవ్వకుండా ఏం చేస్తున్నావు అనగానే నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పాను కదా తాత అని చెప్పనేసరికి నీ నిర్ణయం నేను అడగలేదు, నేను నా నిర్ణయాన్ని చెప్పాను. ఇంటి పెద్దగా నీ పెళ్ళి ఎప్పుడు చెయ్యాలో ఎప్పుడు చెయ్యకూడదో అన్నీ నాకు తెలుసు. నాకు తెలిసిన తర్వాత నీ నిర్ణయం ఎవరు అడిగారు? నేను అడగలేదు కదా. అలాంటి తప్పుడు నీ నిర్ణయంతో నాకు సంబంధం లేదు జ్యోత్స్న. నీ పెళ్ళి ఎప్పుడు చేయాలో ఎప్పుడు చేయకూడదో నాకు తెలుసు. నా నిర్ణయంతోటే నువ్వు ఏకీభవించాల్సిందే. ఏం మాట్లాడకుండా పెళ్లి చూపులకి రెడీ అయ్యిరా అని చెప్పాను. కానీ తప్పు చేసావు తాత, చాలా పెద్ద తప్పు చేసావు అనగానే, నేను తప్పు చేశానా? నేను తప్పు చేశానని నువ్వు నన్ను వేలెత్తి చూపిస్తున్నావా? నేను ఏం తప్పు చేశానా అనగానే సీఈఓ పదవి నుంచి నన్ను తప్పించి బావని సీఈఓని చేయడం నాకు అస్సలు నచ్చలేదు అనగానే, నీకు నచ్చవలసిన అవసరం లేదు జ్యోత్స్న, ఒకప్పుడు కార్తీక్ మీద కోపంతో నేను మూర్ఖంగా ఆలోచించి వెనక ముందు ఆలోచించకుండా నీకు అనుభవం ఉందా లేదా, నువ్వు చేయగలవా చేయలేవా, అసలు నువ్వు సమర్థురాలువా కాదా అన్నది కూడా నేను పట్టించుకోకుండా నిన్ను సీఈఓని చేసి అప్పుడు తప్పు చేశాను, ఇప్పుడు సరిదిద్దుకున్నాను. నేను అప్పుడు చేసిన తప్పుని ఇప్పుడు సరిదిద్దుకున్నాను. నిన్ను సీఈఓ పదవి నుంచి దించి కార్తీక్ని సీఈఓని చేసి ఎంతో వందల మంది కుటుంబాలకి మంచి చేశాను అనగానే, అంటే నా వల్ల నష్టం వచ్చింది కాబట్టి నేను ఎందుకు పనికిరానా అనగానే, నువ్వెందుకు పనికిరావు జ్యోత్స్న, ఎదుటి వాళ్ళ మీద ఎలా కక్ష తీర్చుకోవాలి, భార్యాభర్తలను ఎలా విడదీయాలి, ఒకరి మీద లేనిపోనివన్నీ ఎలా ఎక్కించాలి, ఇలాంటివి మాత్రమే నీకు తెలుసు తప్ప మంచి చేయడం నీకు చేత కాదు. నష్టాల్లో ఉన్నదాన్ని లాభాల్లోకి తీసుకురావడం నీకు చేత కాదు. అసలు నీలో ఎలాంటి మంచి టాలెంట్ అయితే లేదు. నోరు మూసుకుని పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా, ఇంతకు ముందు ఆడిన నాటకాలు ఆడకుండా మూసుకుని కిందకి రా. కిందకు వచ్చి పెళ్లి చూపుల్లో కూర్చుని అబ్బాయిని చూసి నీ అభిప్రాయం చెప్పు. బాగున్నాడు కాబట్టి ఇంతవరకు తీసుకొచ్చాను. పెళ్లి కనుక జరగకపోతే చిల్లి గవ్వ కూడా నీకు ఆస్తి రాదు, అది గుర్తుపెట్టుకో జ్యోత్స్న అని చెప్పనేసరికి, అంటే నాకు ఆస్తి ఇవ్వవా, నాకు ఆస్తి ఇవ్వవా, నాకు ఆస్తిలో భాగం లేదా, నేను ఇంటి వారసురాల్ని కాదా అని చెప్పనేసరికి, నువ్వు పెళ్లి చేసుకుంటేనే నీకు ఆస్తి వచ్చేది అని చెప్పాను. కానీ అసలు నువ్వంటూ ఉంటేనే కదా ఇదంతా జరిగేది అంటూ పేక పట్టుకుని గట్టిగా నొక్కేస్తూ ఉంటుంది. జ్యోత్స్న వదులు, జ్యోత్స్న వదులని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తాడు. శివనారాయణ ముసలోడు కదా, ఎంత ప్రయత్నిస్తే మాత్రం అసలే కసి మీద ఉంటుంది జ్యోత్స్న, మామూలుది కాదు కదా. సో పేక పట్టుకుని పిసుకుతూ ఉంటుంది, చాలా గట్టిగా పట్టుకుంటుంది. వదిలించుకోవడానికి ప్రయత్నం లేకుండానే నన్ను సీఈఓ పదవి నుంచి తొలగించేస్తావా, ఆస్తిలో చిల్లి కవ్వ కూడా నాకు ఇవ్వనంటావా అంటూ ఇంకా శివనారాయణ పేక అయితే పట్టుకుంటుంది. సుమిత్ర, ఇందాకనగా మామయ్య గారు వెళ్ళారు కదా, ఇంకా రాలేదేంటి? మామయ్య గారు టిఫిన్ చేసే సమయం కూడా దగ్గర పడింది, వాళ్ళు పెళ్లి వాళ్ళు వస్తే మళ్ళీ చెయ్యరు, అసలు మామయ్య గారు జ్యోత్స్నతో ఏం మాట్లాడుతున్నారు అని సుమిత్ర కాస్త పైకి వెళ్తుంది. వెళ్ళేసరికి తలుపులు తీసే ఉన్నాయి కదా. జ్యోత్స్న పేక పట్టుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జ్యోత్స్న అంటూ గట్టిగా పిలిచేసేసరికి ఇంకా గబగబా వెళ్ళి చెంప చెల్లు మనిపించడంతో శివనారాయణ హ హ అంటూ ఊపిరి పీల్చుకుంటాడు. మామయ్య గారు కూర్చోండి అని చెప్పాను కానీ నీకేమన్నా పిచ్చా ఏంటి? ఆ మామయ్య గారు పీక పట్టుకున్నావేంటే, నీకు అసలు బుర్ర పని చేస్తుందా అని చెప్పనేసరికి పని చెయ్యట్లేదు, నాకు పెళ్లి చెయ్యాలన్న ఆలోచన వచ్చింది కాబట్టే నాకు పెళ్లి చేసి ఇంటి నుంచి బయటికి పంపించాలని ఎవ్వరు చూసినా ఈ స్థానంలో వాళ్ళుంటారు అనగానే నీకేమన్నా మెంటలా, ఏ పెళ్లి చేసుకోకుండా ఏం చేస్తావనగాని నేను కార్తీక్ బావని మాత్రమే చేసుకుంటాను, నా లైఫ్ పార్ట్నర్ అంటూ వస్తే కార్తీక్ బావ మాత్రమే అనగాని పిచ్చి పట్టిందేంటి జ్యోత్స్న, కార్తీక్ ఆల్రెడీ దీపతో పెళ్లి జరిగింది కదా, మరి నువ్వెలా కార్తీక్ని పెళ్లి చేసుకుంటావు, బుర్ర పని చేస్తుందా నీకు అసలు అని చెప్పనేసరికి పని చెయ్యట్లేదమ్మా, నేను బావను మాత్రమే చేసుకుంటాను, బావ లేకపోతే నేను ఉండలేను, బావే లోకంగా బావే సర్వస్వంగా బ్రతుకుతున్నాను, అలాంటి బావని నా నుంచి దూరం చేయాలని చూస్తే ఎవ్వరిని వదిలిపెట్టను అని చెప్పనేసరికి పిచ్చి పిచ్చి నాటకాలు వెయ్యకు జ్యోత్స్న అని చెప్పాను కానీ నేను బ్రతికినా చచ్చినా బావతోనే, బావని మాత్రమే చేసుకుంటాను, దీప అడ్డు తొలగించుకునైనా సరే బావని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి జ్యోత్స్న చెప్పేసరికి ఇంకా రండి మావయ్య అంటూ శివన్నారాయణని కాస్త తీసుకుని కిందకు వచ్చేస్తుంది. అమ్మ సుమిత్ర అని చెప్పనేసరికి మీరేం భయపడకండి మావయ్య, ఏదో ఒకటి చేద్దాము అంటూ కార్తీక్ని పిలుస్తుంది జ్యోత్స్న అయితే. కార్తీక్ని పిలిచేసరికి కార్తీక్ వస్తాడు. ఏమైందత్తా అని చెప్పనేసరికి జ్యోత్స్న ఎలాంటి పని చేసిందిరా అని చెప్పాను కానీ ఇప్పుడు తాత ఎక్కడున్నారు అనగానే గదిలో ఉన్నారు అనేసరికి గబగబా వెళ్తాడు. తాత అని చెప్పాను కానీ నీకేం కాలేదు కదా అనగానే నాకేం కాలేదురా అని చెప్పనేసరికి సరే తాత నువ్వు జాగ్రత్తగా ఉండాను కానీ జ్యోత్స్న పెళ్లి చూపులు అనగానే పెళ్లి చూపులు జరిగేటట్టుగా నేను చేస్తాను కదా, నువ్వు సైలెంట్గా ఉండు, జ్యోత్స్నే వచ్చి తనంతట తానుగానే పెళ్లి చూపుల్లో కూర్చుంటుంది అని చెప్పి కార్తీక్ అంటాడు. ఇంకా కార్తీక్ పైకి వెళ్తాడు. జ్యోత్స్న గదిలోకి వెళ్ళి కూర్చుని ఆలోచించడం మొదలు పెడుతుంది. ఏంటి జ్యోత్స్న ఎంత దారుణంగా ప్రవర్తిస్తుంది, కేవలం మామయ్య గారు పెళ్లి చూపులు వద్దు, పెళ్లి చేసుకో, పెళ్లి చూపులు పెళ్లి చేసుకో అన్నందుకు గానే మామయ్య గారి మీద అంత విరుచుకుపడింది అంటే జ్యోత్స్న ఎదుటి వాళ్ళ ప్రాణాలు తీయడానికి కూడా వెనకడదా, అడ్డం వస్తే దీప ప్రాణాలు కూడా తీస్తాను అని చెప్పింది. అంటే ఒకప్పుడు దీప ప్రాణాలు తీయాలని చూసింది జ్యోత్స్ననేనా? నా భర్త మీద అటాక్ చేసింది కూడా జ్యోత్స్ననేనా? ఏంటిదంతా అసలు నాకేం అర్థం కావట్లేదు. జ్యోత్స్న ఎంత క్రూరంగా ఎంత రాక్షసత్వంగా ఆలోచించడం ఏంటి? ఎంత దారుణంగా జ్యోత్స్న ఆలోచిస్తుందా? జ్యోత్స్న ఇంత దారుణంగా ఆలోచించే మనస్తత్వం ఉన్నదా అని చెప్పి సుమిత్ర కాస్త ఆలోచనలో పడుతుంది. ఇంకా కార్తీక్ కాస్త జ్యోత్స్న దగ్గరికి వెళ్తాడు. ఏంటి జ్యోత్స్న పెళ్లి చూపులకి రానన్నావంట అంటూ మాట్లాడేసరికి రాను రాను అని చెప్పాను కానీ చెంప చెల్లు అనిపిస్తాడు. తాత మీద ఒంటి మీద చెయ్యి వేసే మాత్రం ఊరుకోను. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా? నేను తలుచుకుంటే నీ స్థానం గేటు బయట ఉంటుంది. నోరు మూసుకుని పెళ్లి చేసుకుని వెళ్తే నీ లైఫ్ బాగుంటుంది. కాదు కూడదు అంటూ ఇక్కడే ఉండి నా కోసం ఆస్తి కోసం నాటకాలు వేసావే అనుకో, నువ్వేంటో నీ నిజస్వరూపమేంటో బయట పెట్టాల్సిన పరిస్థితి దగ్గరలోనే ఉంది. నువ్వేం చేసావు అనేది నీకు బాగా తెలుసు. ఎన్ని తప్పులు చేసావనేది నువ్వు బాగా తెలుసు. ఆ తప్పుకి నా భార్యకి శిక్ష పడుతూ ఉంటే చూస్తూ ఊరుకోను జ్యోత్స్న. చెప్తాను, ఖచ్చితంగా నీకు గుణపాఠం చెప్తాను. కటకటాలు వెనక్కి వెళ్ళే వరకు నిన్ను వదిలిపెట్టను అని చెప్పాను. కానీ నేనేం తప్పు చేశానని కానీ తప్పు నువ్వు చేసావో చేయలేదో నీకు తెలుసు. నీ గుండెల మీద చెయ్యేసి అడుగు, తప్పు చేసావా లేదా అనేది నీకే అర్థమవుతుంది అని చెప్పి కార్తీక్ కాస్త చెప్పేసరికి బావా బావా అని చెప్పాను. కానీ ఇంకా చాలు జ్యోత్స్న, ఇంకా నువ్వేం మాట్లాడకు, నోరు మూసుకుని కిందకు వస్తే బాగుంటుంది. లేదంటే మాత్రం తర్వాత తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. తర్వాత ఏం జరిగినా కానీ నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోలేవు, తర్వాత నీ ఇష్టం అని చెప్పి ఇంకా శివన్న కార్తీక్ కాస్త చెప్పేసేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా జ్యోత్స్న అసలు బావకేం తెలుసు నా గురించి, బావ ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, కొంప తీసి నా గురించి బావకు తెలిసిపోయిందా, నేనే ఇంటి వారసురాల్ని కాదన్న విషయం తెలిసిపోయిందా, ఇప్పుడు ఏం చేయాలి, నేను ఎలా చేయాలి, ఇప్పుడు ఈ పెళ్ళికి ఒప్పుకోవాల్సిందేనా, పెళ్ళికి ఒప్పుకొని నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదా, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త అనుకుంటుంది. అలా అనుకున్న జ్యోత్స్న పెళ్లి చూపులకి రెడీ అయ్యే కిందకు వస్తుంది. ఇదేంటి పెళ్లి చూపులకి రాదు అనుకుంటే పెళ్లి చూపులకి వచ్చింది, అసలు ఏం జరిగింది, ఉదయం నుంచి దీని వైపు నేను వెళ్ళనే లేదు, ఏం జరిగింది, అసలు ఈయనెక్కడున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా కార్తీక్ ఎలా చెప్పి పైకి వెళ్ళాడు కదా, వెళ్ళిన తర్వాత జ్యోత్స్న కిందకి రావడంతో ఏం చేసావరా అని చెప్పాను. కానీ ఏదో ఒకటి చేశానులే తాత, జ్యోత్స్న పెళ్లి చూపులకి రావాలనే కదా కోరుకున్నావు, పెళ్లి చూపులకి వస్తుంది, పెళ్లి కొడుకును కూడా చూస్తుంది, నువ్వు అలాగే చూస్తూ ఉండు, జోష్ని పెళ్లి చేసుకునేటట్టుగా నేను చేస్తాను, నువ్వు దేని గురించి టెన్షన్ పడకు, ఏం చెయ్యాలో ఎలా చేయాలో నాకు అన్నీ తెలుసు తాత, నేను చూసుకుంటాను కదా, నువ్వు దేని గురించి ఆలోచించుకు, నీకు కావాల్సింది నీ మనవరాలు పెళ్ళి అంతే కదా అని చెప్పి ఇంకా శివనారాయణకి కార్తీక్ కాస్త చెప్తాడు. అవునరా కార్తీక్, ఈ పెళ్లి జరిగితే చాలు, నేను ప్రశాంతంగా ఉంటాను. సుమిత్ర కూడా నన్ను అదే అడిగింది, కూతురు ఎన్ని రోజులని ఇంట్లో కూర్చుంటే కుదురుతుందని సుమిత్ర అడుగుతుంది అని చెప్పాను. కానీ ఖచ్చితంగా తాత, మన కుటుంబం సంతోషంగా ఉండేటట్టు చూడాల్సిన బాధ్యత నీ ఇంటి మనవడగా నాకు ఉంది, నాకు ఆ బాధ్యత ఖచ్చితంగా ఉంది, నేను ఖచ్చితంగా నీకు ఇచ్చిన మాట నెరవేర్చుకుంటాను అని చెప్పి చెప్తాడు కార్తీక్. చెప్పేసరికి జ్యోత్స్న రెడీ అయి కూర్చోవడంతో పారిజాతం దగ్గరికి వెళ్ళి, ఏంటే మనవరాలా, పెళ్లి చూపులు వద్దు ఏమో వద్దు అంటూ అంత విసుగ్గా రాత్రంతా నిద్రపోకుండా ఉన్నావు, మరి ఉదయాన్నే రెడీ అయి మరీ కిందకు వచ్చేసావు అని చెప్పనేసరికి, తప్పలేదు, తప్పించుకునే పరిస్థితి దొరకలేదు, చెప్తాను ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పాను. కానీ ఏం చేయలేవు, నేను చెప్పినట్టు చేయడం తప్ప నీకు వేరే ఆప్షన్ లేదు, అది చేస్తే బెటర్ అనే అంటాను. అంతకు మించి నువ్వు దేని గురించి ఎక్కువగా ఆలోచించినా తర్వాత నువ్వే నష్టపోతావు జ్యోత్స్న, తర్వాత నీ ఇష్టం, నేను ఏం చేసినా నీ మంచి కోసమే చేస్తున్నాను, నువ్వు అది అర్థం చేసుకుని మంచి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది జ్యోత్స్న అంటూ ఇంకా పారిజాతం కాస్త అంటుంది. సుమిత్ర మాత్రం జ్యోత్స్నను చూస్తేనే అదో రకంగా తనకు ఆలోచనలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఎందుకంటే తన తాతనే పీక పట్టుకుందంటే జ్యోత్స్న ఎంత క్రూరురాలా అని ఆలోచనలో పడుతుంది సుమిత్ర. మరి సుమిత్రకు వచ్చిన ఆలోచన ఎలా నివృత్తి చేసుకుంటుంది? దీప తప్పు చేసిందా చేయలేదా అన్నది తన ఆలోచనకే వదిలేస్తుందా, లేక కార్తీక్ సత్తిపండు చేత ఇదంతా ఎలా నిరూపిస్తాడు? జ్యోత్స్నే దశరథను షూట్ చేయించింది అన్న విషయం ఎప్పుడు బయటకు వస్తుంది? జ్యోత్స్నని అసహించుకుని తన ఇంటి వారసురాలు కాదన్న విషయం ఎప్పుడు జనాలకి ఎప్పుడు శివనారాయణ దశరథు సుమిత్ర వాళ్ళు తెలుసుకుంటారు? మరి అలా తెలుసుకున్న తర్వాత పారిజాతానికి జ్యోత్స్నకు ఎలాంటి శిక్ష విధిస్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.